नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज शहर कर्नूल के अब्दुल्ला खान एस्टेट में TMR 99 world shop का इनेकाद अमल में लाया गया। इस मौके पर TMR 99 world के ओनर ने बताया कि यहाँ पर सिर्फ 99 रुपीस में अच्छे और बेहतरीन जो है जो अशिया होते हैं वो दस्तयाब हैं, लिहाजा कोई भी इसे ख़रीद सकता है। इस शॉप का इफ्तिताह KDCC bank chairman Vijaya Manohari ने किया। इस मौके पर शहर की अजीम व मारूफ शख्सियत जनाब शाहिद अली ख़ान ने भी इस इफ्तिताह में हिस्सा लिया और उन्होंने भी मीडिया से बातचीत की। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
స్వాగతం, సుస్వాగతం.
కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. సర్వోన్నతుడా, సత్యముల దేవా, నీ స్తుతులు చెల్లిస్తున్నాం. నీ పాద సన్నిధిలో నిన్ను జ్ఞాపకం చేసుకో. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక యేసు నామములో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అందరూ చప్పట్లు
గట్టిగా చప్పట్లు ఒకసారి.
Kurnool heart of the town, ఇక్కడ అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్లో తబితా మరియు రవి వాళ్ళ టీఎంఆర్ షాపింగ్ మాల్, టీఎంఆర్ దీన్ని 99 రూపీస్తో కాన్సెప్ట్తో షాప్ను ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా చాలా మంచి కాన్సెప్ట్. ప్రతి ఒక్కరికి అందుబాటు ధరల్లో, ముఖ్యంగా మధ్యతరగతి మహిళలకు, పిల్లలకు, చిన్నారులకు అందరికీ కూడా అన్ని రకాల కిచెన్ ఐటమ్స్ అయితేనేమి, వాళ్ళ ప్లే ఐటమ్స్ అయితేనేమి, ప్రతి ఒక్క వస్తువు కూడా 99 రూపీస్కి ఇవ్వడం అనేది నిజంగా చాలా గొప్ప విషయము. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. తబిత ఈ అమ్మాయి ఇప్పుడే కాదు, అంతకుముందు కల్లూరులో కూడా ఇదే సేమ్ కాన్సెప్ట్తో షాప్ ఓపెన్ చేయడం జరిగింది షరీర్ నగర్లో. అక్కడ చాలా బాగా జరుగుతూ ఉంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ షాప్ ఇక్కడ ఎంచుకోవడం కూడా చాలా సంతోషించదగ్గ విషయము. వాళ్ళకి ఖచ్చితంగా బాగా జరగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళు ఇలాగే ఒక కర్నూలు పట్టణంలోనే కాకుండా మిగతా పట్టణాలకు కూడా వీళ్ళ వ్యాపారాన్ని విస్తరించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best Tabitha and Ravi. Thank you.
వాళ్ళ గ్రాండ్ ఓపెనింగ్ అయింది. This is a very nice concept. Household items for ₹99. Average budget కస్టమర్స్కి చాలా మంచి షాపింగ్ ప్లేస్ ఉంది ఇది. We wish them all the best. We wish them all the very success for in future also, and this will be definitely a very successful project for them.
So అందరికీ నమస్తే అండి. సో ఇక్కడ వచ్చేసి మనం అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్లో టీఎంఆర్ 99 షాప్ అనేది ఓపెన్ చేయడం జరిగిందనమాట. ఆల్రెడీ మనది షరీఫ్ నగర్లో ఒక బ్రాంచ్ ఉంది, ఇంకోటి సెకండ్ బ్రాంచ్ అనేది ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి అందరికీ సెంటర్ పాయింట్ అనే ఉద్దేశంతో అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే షరీఫ్ నగర్ అనేది చాలా లాంగ్ ఉంటుంది కాబట్టి ఇది అందరికీ అనుకూలంగా ఉంటుందని ఈ సెంటర్ని మేము ఎంచుకొని ఇక్కడ పెట్టడం జరిగింది. మాకు చాలా హ్యాపీగా ఉంది. సో మధ్యతరగతి కుటుంబాలకు, పెళ్ళైన వాళ్ళకు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకు అన్ని సరుకులు వచ్చేసాయి అన్నమాట. ఏవైనా కానీ అన్ని టోటల్ అంటే ఇంటికి కావాల్సినటివన్నీ, కిచెన్ వేర్ కానివ్వండి, ప్లాస్టిక్ కానివ్వండి, తర్వాత వచ్చేసి చెప్పులు, చెప్పల్స్, hand bags, door mats, plastic containers, తర్వాత హోమ్ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. స్టీల్ ప్రోడక్ట్, సిల్వర్ ఐటమ్స్ అన్నీ A to Z ఇక్కడ మన టీఎంఆర్ 99 స్టోర్లో దొరుకుతుంది అనమాట. సో తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. Thank you so much.